మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా అయితే నాకైతే బాగుంది,
ఇటీవల కన్న కొడుకు బాధలలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న ప్రజలే ముఖ్యమని ప్రజల కోసమే ఉన్నాడు కదా, ఎలా అనిపించింది ఆ సీక్వెన్స్?
నాకైతే చాలా బాగా అనిపించింది అన్నయ్య. నిజంగా అన్నయ్య మా గురించే, కేవలం మా గురించే రాజకీయ నాయకుల గురించి దిగాడు, కేవలం మా గురించే. ఇప్పుడు మేము యూత్ అందరం పవన్ కళ్యాణ్కి వేసాం ఓటు, మా యూత్ అందరం.
Bro bro
ఇప్పుడు ఈ జస్ట్ వీళ్ళందరూ మా యూత్ అందరూ, మా తమ్ముడు, మా బామ్మద్ది, మా ఫ్రెండ్స్ పవన్ కళ్యాణ్కి వేసాం ఓటు. అదే నేను పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఇంక మాటలు లేవనే మా దగ్గర. జై పవర్ స్టార్, అసలు తగ్గేది లేదన్న.
ఓకే, అంటే అన్న నువ్వేనా నేనైనా పిల్లల కోసమే పోతాం కన్న కొడుకు అంటే, కానీ ప్రజల కోసమే ఉన్నారు, ఎలా అనిపించింది అన్న?
ఆయన దేవుడు అన్న, ఆయన దేవుడు. ఆయన చెప్పాలంటే ఇంక నోట్లోంచి మాటలు కూడా రావట్లేదన్న. ఆయన ఎక్కడికైనా వెళ్దామన్నా ఏదైనా వెళ్దామన్నా వెంటనే ఏదైనా ప్రజల గురించే చేస్తారు ఆయన, ఏదైనా ప్రజల గురించే. అసలు ఎంతని కాదు ఎంతని కాదు, రోడ్లు వేద్దామన్నా ఏ ఆలోచన వచ్చినా ప్రజల గురించే వస్తుంది.
ఎక్కడ ప్రాపర్ మీది?
మా తణుకనే ఏపీ
ఓకే, ఏపీ. ఎలా ఉంది పాలన, pawankalyan పాలన?
బాగుందన్న,
నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నాడా?
అమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నాడు అన్న. మరి నేను అక్కడ ఏపీలో అంటే మొన్న మేము రీసెంట్గా నేను హైదరాబాద్ వచ్చాను, మనకు అక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు కదా, దాని గురించి.
అంటే ఉన్నంత వరకు బాగుందా?
బాగుందన్న,
ఓకే, ఓవరాల్గా pawankalyan గురించి వన్ వర్డ్లో ఏం చెప్తాం?
దేవుడు అన్న. మేము రాజకీయ నాయకుల పరంగానే కాకుండా మా హీరో, మా దేవుడు.